దూషణలను లక్ష్య పెట్టొద్దు. సమాజంలో ఎప్పుడు కూడా నిన్ను ప్రేమించే వ్యక్తులు కొంతమంది ఉంటే నిన్ను ద్వేషించే వాళ్ళు కొంతమంది ఉంటారు. అందరినీ ఎప్పుడు సంతోష పెట్టాలని ట్రై చేయొద్దు. అందరికీ ఇంపుగా ఉండాలని ఎప్పుడు ట్రై చేయొద్దు. ఎంత మంచిగా బతికినా, ఎంత నీతిగా ప్రవర్తించినా, ఎంత జాగ్రత్తగా ఉన్నా ఒక వర్గం నిన్ను ఎప్పుడు ద్వేషిస్తానే ఉంటది. ఎందుకంటే దేవుడు అంతటి వాడికే తప్పలా ఈ బాధ. యేసు ప్రభుని అందరూ మెచ్చుకుంటారా? ప్రపంచంలో కొంతమంది అచ్చంగా యేసును ద్వేషించే జాతి ఉంది. ఏం చూసి ఏం తప్పు చేశాడు, ఏం లోపం ఉంది, కానీ ఎందుకు అంత అసభ్యంగా యేసును మాట్లాడతాడు ఒక దుర్మార్గుడు అంటే వాడంతే సాతాను సంబంధి. వాడెప్పుడు అదే పనిలో ఉంటాడు. అలాగే యేసు ప్రభు అంతటి వాడికే ఒక వర్గం యొక్క ద్వేషం ఎప్పుడు తప్పనప్పుడు, దూషణ ఎప్పుడు తప్పనప్పుడు నీకు నాకు ఎలా తప్పిద్ది సోదరా? వాళ్ళు అలా అన్నారు, వీళ్ళు ఇలా అన్నారు, ఒక్కోసారి నాకు ఎందుకు బతకాలో అర్థం కావట్లేదు, చచ్చిపోవాలనిపిస్తుంది, నీ బొంద అనిపిస్తుంది. ఎందుకు అనుకుంటావు అట్లా? ఎందుకు కృంగిపోతావు? మాటలు మన చెవులకు తగిలినప్పుడు బాధ కలిగిద్ది, కానీ మనం స్వీకరించొద్దు. దేవునికి అప్పచెప్పేద్దాం. స్తుతి, మహిమ, ఘనత అన్ని.